వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా గుడాల వెంకటేష్ ఎన్నికైన సందర్భంగా వారిని అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మానం చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కరణం ప్రహ్లాదరావు, టెలికాం అడ్వైజర్ గణపురం వెంకటయ్య గౌడ్, కుల్కచర్ల మాజీ సర్పంచ్ సౌమ్యారెడ్డి, మాజీ అధ్యక్షుడు గాదె మైపాల్, కాటన్పల్లి ప్రవీణ్, ప్రశాంత్, బీజేపీ తదితరులు పాల్గొన్నారు.
माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम,
జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేడు భారతీయ జనతా పార్టీ ఈ కుల్కచర్ల మండల అధ్యక్షునిగా నాకు అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు కరణం ప్రహ్లాదన్న గారికి, మరి అదేవిధంగా జిల్లా నాయకత్వానికి, మండల నాయకత్వానికి, ముఖ్యంగా బూత్ అధ్యక్షులకు, జిల్లా మండల సీనియర్ నాయకులకు, కుల్కచర్ల సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నేడు కుల్కచర్ల మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీని పరుగు ఎత్తే విధంగా కృషి చేస్తానని కోరుకుంటూ, మరి అదేవిధంగా ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కుల్కచర్ల మండల శాఖలో రైతుల పట్ల కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేస్తూ నిరుద్యోగ సమస్యలపైన, అదేవిధంగా ప్రతి తండా, ప్రతి విలేజ్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరే విధంగా కృషి చేస్తానని కోరుకుంటూ, నాకు అవకాశం కల్పించిన ఈ కుల్కచర్ల మండలికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, నేను మీ గుడాల వెంకటేష్, భారతీయ జనతా పార్టీ కుల్కచర్ల మండల అధ్యక్షుడు.
నూతనంగా అంటే మన పార్టీ ఎట్లుంటుంది, జాతీయ భావాలు కలిగినటువంటి పార్టీ కాబట్టి ఈరోజు సరే కాంటెస్ట్ అంటే ఏదో కాదు, ఫ్రెండ్లీ కాంటెస్ట్, దాంట్లో అభిప్రాయ సేకరణ చేసిండ్రు. ఈరోజు అధ్యక్షులు గుడాల వెంకటేష్ గారు, సౌమ్య వెంకటరామరెడ్డి గారు, మహిపాల్ గారు, వెంకటయ్య గారు, రమేష్ గారు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మిత్రులు వెంకటయ్య గారు అన్నట్లుగా ఈరోజు ఎంతైతే ఉత్సాహంగా మనం చెప్పినామో, ఆయన అధ్యక్షుడు కావటానికి ఎంతైతే మీరందరూ గట్టి ప్రయత్నం చేసిండ్రో మీకు అందరికీ కూడా నేను పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. కానీ మనమందరం కూడా పార్టీని అధ్యక్షుడు అయ్యటం గొప్ప కాదు. మిత్రులు వెంకటయ్య గారికి నేను అధ్యక్షుడు అయినప్పుడు కంటిన్యూగా న్యాయపడే ఉన్నాడు, ఆయనకు బాగా తెలుసు. నెక్స్ట్ టైం నన్ను కూడా కమ్మన్నాడు, అబ్బా కాదు నాకు అవసరం లేదు, ఒకసారి చేసి చాలని. అంటే విషయం ఎట్లుందంటే ఇది ముళ్ళ కిరీటం లాంటిది అధ్యక్ష పదవిని, అందరినీ కూడా కలుపుకొని పోవాలి. ఈరోజు డ్రైవర్ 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 వెంకటేష్ అంటే అయ్యా వద్దు నాయన, నేను నా ఎవరు రాకు, నువ్వు అధ్యక్షుడే ఉండని చెప్పిన. అంటే వాస్తవం చెప్తున్నా ఎట్లా ఉంటుందంటే ఇది అన్నప్పుడు మిత్రుడు వెంకటయ్య గారు చెప్పిందే శేఖర్జీ గారు చెప్పారు. శేఖర్జీ గారు ఏమన్నారు, అయ్యా బాబు అరే నీవేమనుకోకు, తప్పకుండా ఏం కాదు, ఏక్నాథ్ షిండే కూడా driver,
Auto driver రావు.
ఆటో డ్రైవర్ ఆయన ముఖ్యమంత్రి అంటే ఈయన ముఖ్యమంత్రి అవుతాడని అంటే అదృష్టంలో ఏముంటుంది రాజకీయంగా ఎవరు కూడా చెప్పలేరు. ఇప్పుడు గతంలో మీకు అన్ని కొన్ని పార్టీల గురించి చెప్తా, ఎవ్వరు అసలు ఏం కాదనుకున్నోడు అయ్యిండ్రు, అయ్యిందంటే సహజంగా అవుతారు, ఎవ్వరు గుర్తులేనోడు కూడా.
మీరు ఆఫీస్లో.
ఈరోజు మనం అందరం కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేయాలి, పార్టీ కొరకు పనిచేయాలి.
సరే సరే.
ఈరోజు వెంకటేష్ కొరకు కాదు, ఇంకోరి కొరకు కాదు, మనమందరం కూడా పార్టీ. ఎందుకంటే మనం వేరే పార్టీలో పనిచేస్తే ఎక్కడనో ఇది చేస్తాం, కానీ భారతీయ జనతా పార్టీలే సామాన్య కార్యకర్త గుర్తింపు ఉన్నది అనే విషయం అందరికీ కూడా తెలుసు. ఈరోజు నరేంద్ర మోడీ గారు స్టేషన్లో ఛాయ్ అమ్ముకునే అతను దేశానికి ప్రధానమంత్రి, అది చాలా గొప్పతనం. గతంలో మీకు అందరికీ కూడా తెలుసు, ఒక 15 సంవత్సరాల క్రితం ఎవరైనా పెళ్లి కార్డు ఇస్తే పార్టీ పేరు రాసి పెట్టిపోతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సి వస్తున్నది. అంటే మన పార్టీ సిస్టమ్ ఆ విధంగా గతంలో ఎట్లయితే ఉండేనో పూర్వ వైభవం తీసుకురావాలి. మన రూపాయల కల్మషాలు ఉండొద్దు, మనస్పర్ధలు ఉండకుండా కేవలం మన పార్టీయే ముఖ్యం అనుకొని చెప్పి పనిచేస్తే తప్పకుండా నాకు ఒక నమ్మకం ఉన్నది. ఈ మండలం లోపల ఏళ్ల మీద లెక్క పెట్టేటట్లు ఈరోజు సింగిల్ డిజిట్గా డబుల్ డిజిట్ దాటుతుందనే నమ్మకం అయితే నాకు. అది ఎప్పుడు మనం అందరం పనిచేసినప్పుడే. కాబట్టి దయచేసి మనందరం కూడా గట్టిగా పనిచేసి ప్రజాప్రతినిధులను ఎక్కువ సంఖ్యలో చేస్తేనే గౌరవం. ఆ విధంగా మీరందరూ చేస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఒకసారి గుడాల వెంకటేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.